ఐపీఎల్ 2024 వేలంపాట మొదలయ్యే ముందే ముంబై ఇండియన్స్ జట్టులో గందరగోళం ఏర్పడిపోయింది. అయితే గుజరాత్ టైటన్స్ నుంచి హార్దిక్ పాండ్యాను తెచ్చి మరీ ముంబై ఇండియన్స్ కెప్టెన్గా చేసేశారు. దాంతో అది రోహిత్ శర్మకు ఘోర పరాభవంగానే భావించారు రోహిత్ శర్మ ఫ్యాన్స్. దాంతో పాటుగా ఇక రోహిత్ శర్మని ఇష్టపడి ముంబై ఇండియన్స్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా అన్ఫాలో అయిపోయారు. ఒక రకంగా చెప్పాలి అంటే హార్దిక్ పాండ్యా కన్నా అన్నిట్లోనూ రోహిత్ శర్మ నెంబర్ 1 అని చెప్పుకోవాలి. ఇప్పటికీ తన ఫిట్నెస్లో అద్భుతంగా ఉన్నాడు. హార్దిక్ పాండ్యాకి గాయాలయ్యి మంచాన పడుతున్నాడు కానీ రోహిత్ శర్మకి మాత్రం ఏ రకంగానూ ఇంత పెద్ద పెద్ద గాయాలైతే అవటం లేదు. అయితే ఎప్పుడైతే ముంబై ఇండియన్స్ జట్టు నుంచి తను కెప్టెన్సీ బాధ్యతలు తీసేసుకున్నాడో దాంతో ఏకంగా 4 జట్లు రోహిత్ శర్మ కోసం చాలా ఎదురు చూశాయి. దానిలో బెంగళూరు, హైదరాబాద్తో పాటుగా ఢిల్లీ, చెన్నై జట్లు ఉన్నాయి. అయితే ఈ 4 జట్లు కూడా రోహిత్ శర్మను ఎంతగానో రిక్వెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ జట్టులోకి రమ్మని కోరారు. ముఖ్యంగా చెన్నై జట్టులో ధోని ఉండటం, ధోనికి రోహిత్ శర్మకి మధ్య గురు శిష్యుల సంబంధం ఉండడంతో ఇక రోహిత్ శర్మ ధోని మాట ఖచ్చితంగా విని చెన్నై జట్టుకు వెళ్ళిపోతారని అనుకున్నారు. దానికి తోడు రేపొద్దున్న ధోని రిటైర్ అయినప్పటికీ కూడా ఇంకొక 7-8 ఏళ్ళు రోహిత్ శర్మ చెన్నై జట్టును అద్భుతంగా నడిపించగలిగే సత్తా ఉన్నవాడు. కానీ రోహిత్ శర్మ మాత్రం ఈ ఏడాదికి ముంబై ఇండియన్స్లోనే ఉండడానికి ఫిక్స్ అయిపోయాడు. మరి ఇది ఎందుకు ఇలా చేశాడు అనే విషయంపై అభిమానులు తలలు పట్టుకుంటున్నారు. ఎందుకనంటే ఒక రకంగా తనకు అవమానం జరిగినట్టే. అయినప్పటికీ కూడా ఈ రకంగా చేయడము అందరినీ కూడా కొద్దిగా నిరాశపరిచింది. ఎందుకనంటే ధోని, రోహిత్ గనక చెన్నై జట్టులో ఉంటే అసలు చూడటానికి ఆ 2 కళ్ళు సరిపోవు. ఐపీఎల్లో కప్పులు పెట్టుకోవడానికి వాళ్ళకి ప్లే సరిపోదు అన్నట్టుగా అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.